నమస్తే, welcome to view point. నేను సూర్యసాగర్. ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ నేతృత్వంలోని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏర్పాటు చేసిన డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ కథ కంచికి చేరింది. ఈ విభాగాన్ని మూసివేసినట్లు అమెరికా ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వ పనితీరు మెరుగుపరచడం, వృధా ఖర్చులను తగ్గించడం లక్ష్యంగా ఏడాది జనవరిలో ఏర్పాటైన ఈ విభాగం వివాదాలకు కేంద్ర బిందువుగా నిలిచింది. భారీగా ప్రభుత్వ ఖర్చులు తగ్గించామని డోజ్ చేసిన ప్రకటనలపై విమర్శలు వెల్లువెత్తాయి. ఈ విభాగం తప్పుడు లెక్కలను చూపిస్తోందని ఆరోపణలు వచ్చాయి. డోజ్ పనితీరులో పారదర్శకత లేకపోవడం కూడా చర్చకు వచ్చింది. దీనికి తోడు ట్రంప్, మస్క్ మధ్య రాజకీయంగా తలెత్తిన విభేదాలు డోజ్ పనితీరుపై తీవ్ర ప్రభావం చూపాయి. తన పదవీకాలం ముగియగానే డోజ్ బాధ్యతల నుంచి మస్క్ వైదొలిగారు. తర్వాత ఆ విభాగానికి సారథిగా ఎవరిని నియమించలేదు. వాస్తవానికి ట్రంప్ ఉత్తర్వుల ప్రకారం డోజ్ వచ్చే ఏడాది జూలై 4 వరకు కొనసాగాలి. కానీ ముందే మూసివేశారు. ఈ విషయాన్ని ఇటీవల సిబ్బంది కార్యాలయం డైరెక్టరేట్ స్కాట్ కూపర్ తెలిపారు. డోజ్ ఉనికిలో లేదని ఆయన పేర్కొన్నారు.